జై జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ శివరామ దీక్షిత సద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్ బృహద్వాసిష్ట సిద్ధాంత నిర్ధారణలను, శ్రీమద్ అచలబోధ ప్రతిష్టాపన ఆచార్యులను, శ్రీమద్రామడుగు శ్రీ శివరామ దీక్షితుల వారి చే రచయింపబడిన శ్రీమద్ బృహద్వాసిష్టమను శ్రీ శివరామ దీక్షితీయము. ఇప్పుడు దీక్షితీయము నుంచి పరాప్రకృతి ద్వయదోష రహిత ప్రకరణములోని నాలుగవ భాగము. సృష్టి లేదు అంటే ఉన్నట్టే ఉంటుంది. ఉన్నదే ఉన్నది, ఉన్నదాని అందు ఉన్నది కాదు. ఎప్పుడు ఎలాగ ఉన్నదో అలాగే ఉన్నది. విచారించని గాడిదల వంటి మనుషులకు సంకరంగా ఉంటుంది, భ్రాంతి విస్తారం అవుతుంది. కనుక ఇంతే కాని ఏ సిద్ధాంతములోనూ తనకు తోచదు. గురుమూలంగా విచారించిన వారికి భ్రాంతి ఎన్నటికీ లేదు. విచారించని మూర్ఖులు బురద నీళ్ల వలె ఉంటారు, కుక్కలు చచ్చినట్లు చస్తారు. ఇంతే కాని మనుషులకు, కుక్కలకు, గాడిదలకు, పందులకు విచారించకపోతే ఎక్కువ తక్కువ లేదు. పుట్టుక భ్రాంతి సమానమే. కనుక చదువుకుంటే ఏనుగుకు ప్రసిద్ధి ఉన్నట్టు ప్రసిద్ధి మాత్రమే, కొనకు రెండూ ఒక్కటే, ఎత్తు మాత్రమే ఎక్కువ. విచారించిన వాడు సింహం వంటివాడు. ఏనుగులు పర్వాలేదు, నేను స్వప్నంలో వస్తే చచ్చే ఏనుగులు నన్ను చూస్తే ఏమి బ్రతికిని? విచారించిన వారితో సమానుడు ఎవడూ లేడు. విచారించిన వారితో సమానుడు ఎవడూ లేడు. విచారించిన వారి ముందర మాట్లాడితే విచారించిన వారి ముందర మాట్లాడితే తప్పు. ఈ దేహం ఉండంగానే దేహం లేక ఉన్నవారు ధీరులు. శుద్ధము ఈ దేహమందు ఉన్నది అని గురు సాంప్రదాయం. ఉన్నది సర్వకాలం, దేహం వెతికినా లేదు. దేహం పుట్టక మునుపు ఎలాగ ఉన్నదో అలాగే ఉన్నది. దేహం లేకుంటే ఏ బాధ లేదు. ఉన్నదానికి సర్వకాలం ఒక్క తీరే. దాని యందు క్షేత్రం లేదు కనుక క్షేత్రజ్ఞుడు ఎక్కడ ఉన్నాడు? అందుకే ఉన్నదానికి ఒక్కటైనా వికారము లేదు. నాస్తి కేవలాత్మ కర్తృత్వం కారయితృత్వం అని శృతి ఉన్నది కనుక రెండు ఆత్మలు, ఒకటి క్షేత్రజ్ఞాత్మ జీవాత్మ, రెండు కేవలాత్మచ తత్రు సుషుప్త అవయం జీవోక్యోపాధి విలయే సతి కేవలో భవతి అని. క్షేత్రము లేకుంటే క్షేత్రజ్ఞుడు లేనే లేడు కనుక సర్వకాలం కేవలాత్మే ఉన్నది. అందుకే నవద్వారపురే దేహి నైవ కుర్వం నకారయన్ అని భగవానులు గారు అన్నారు. అందరికీ సమాధానమే కానీ చేసేవారు చేయించేవారు ఎవరు అంటే చెప్పలేరు. గురు సాంప్రదాయ రహితుడు క్షేత్ర క్షేత్రజ్ఞులు అంటాడు. క్షేత్రం ఉన్నదనే చెప్పే గురువు సాంప్రదాయకుడు కాడు. ఉన్నదాని యందు క్షేత్రం మందికి తోస్తుంది, తనకు వెతికినా లేదు, తోచనే తోచదు. కల్తలేని గురువు ఆయన క్షేత్రం లేకుండా సూచన చేస్తాడు. చేసిన క్షేత్రం లేకుంటే క్షేత్రజ్ఞుడు ఎక్కడ ఉంటాడు? గురువు క్షేత్రము లేకుండా సూచన చెయ్యని వాడు కనుక ఈ దోషం గురువులదే కాని శిష్యులది ఎన్నటికీ కాదు. సకల సిద్ధాంతాలు విచారించిన తరువాత ఈ మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదని సూచన చేస్తే ప్రపంచ భ్రాంతి ఎన్నటికీ పుట్టదు. సర్వకాలం శరీరం లేకనే ఉన్నది కనుక వికారము లేదు. శరీరం లేక ఉన్నవారు ఉన్నదని నిర్ణయం చెయ్యరు. ఎలాగ ఉన్నదో అలాగే ఉండక ఉంటారు. మందికి శరీరం ఉన్నదని తోస్తుంది. తనకు శరీరం లేదు కనుక ఏమీ లేదు. మొదలు చక్కనైతే కొనవెళ్ళా చక్కనే. సకల కల్తలు గురువులకే గాని శిష్యులకు మునుపు ఏమీ కల్తలేదు. గురువు నామరూపాలు లేనివానికి ఆత్మ అని, బ్రహ్మ అని, జ్ఞప్తి అని కల్త సూచన చేసినాడు. పుట్టని శరీరాన్ని పుట్టిందిని అనుకున్నాడు. ఉన్నది పుట్టించదు, పుట్టదు, సర్వకాలం ఒక్కతీరే. ఉన్నది ఉండి చెయ్యదు, చెయ్యించదు, సర్వకాలం ఒక్కతీరే. నకరోతి నలిప్యతే నైవ కుర్వం నకారయన్ అని భగవానులు అన్నాడు. క్షరమనే అక్షరోపాధి, అక్షరమనే క్షేత్రజ్ఞ స్వరూపము అక్షరోపాధి ఈ శరీరమందు ఉన్న కేవలాత్మను క్షరాక్షరోపాధి ద్వైదోష స్వరూపము సృజించదు అన్నాడు. అందరికీ ఈ శరీరమందు శుద్ధం ఉన్నది. ఈ శరీరమే క్షరాక్షరోపాధి ద్వైదోష స్వరూపమని శరీరమందు చెయ్యనిది చెయ్యించనిది ఉన్నది అని అన్నారు. ఈ శరీరమందే పుట్టని పుట్టనిది పుట్టించనిది ఉన్నది అని అన్నారు. ఆత్మ బ్రహ్మ అనే గుర్తెరిగే చైతన్యాన్ని ఎరుగనిది.
ఈ శరీరమందే శరీరము లేక ఉన్నదని అన్నారు. ఈ అనుభవము ప్రజ్ఞ లేని వారు అయితేనే గాని తాత్పర్యము కాక కావలెను. ఈ శరీరమందు శరీరము లేక ఉన్నవారికి వికారం ఎన్నటికీ లేదు. ఈ సాంప్రదాయము సులభము, కఠినం. శరీరము లేకుంటే శరీరము లేనిది ఎలాగూ ఉన్నదో అలాగే ఉన్నదాని ఉన్నది అలాగే ఈ శరీరము లేకుంటే శరీరము లేనిది ఎలాగూ ఉన్నదో అలాగే ఉన్నది. వారికి వ్యవహారం ఎన్నటికీ లేదు. వారికి శరీరం ఎన్నటికీ లేదు. వారికి శరీరం ఎన్నటికీ తోచనే తోచదు. క్షేత్ర క్షేత్రజ్ఞ రహితులు కనుక మహారహస్యం శిష్యులకు చెప్పరు. సర్వకాలం ఒక్క తీరుగా ఉండక చలించే మూర్ఖులకు సూచన చెయ్యరు. చేస్తే జగద్భ్రాంతి ఉండదు, జీవభ్రాంతి ఉండదు. అందుకే జ్ఞాన ఉపదేశమనే కౌతుకం చేత ఉన్నది అనేక దృఢం చేసి సూచన చేస్తే బహు చులకన. అందుకే గురుకుల వాసం సర్వకాలం ఉండవలే. ఉండకపాయన యావత్తు మర్మము తెలియదు. తెలియకపాయన జగత్తు తోస్తూనే ఉంటుంది. ఉన్నదానికి తోచదు కనుక ఏమి తోచినా శరీరానికే. శరీరం జడం కాదు. అన్ని శరీరాలు గుర్తెరిగే ప్రవర్తిస్తావి. గుర్తెరిగే శరీరం లేదు కనుక లేనిది ఈ శరీరం అందే ఉన్నది. ఉన్నది ఉన్నట్టు మహాస్తికులకు అయితే మహాసూక్ష్మం, అదే వారికి తపస్సు. సర్వకాలం సర్వకాలం శరీరము లేకనే చేస్తారు. గుర్తెరిగే శరీరం తోటే పోతుంది. పుట్టక మునుపు శరీరం లేదు కనుక ఎరుక లేదు. సర్వకాలం ఒక్క తీరే. ఆత్మానాత్మ వివేకం ఆచార్య స్వాముల వారు అద్వైతం కల్పించేటందుకు యుక్తి చేసినారు. ఆత్మకిం సదృశ్య స్థూల సూక్ష్మ కారణ శరీరభ్యో వ్యతిరిక్త పంచకోశ అతీత అవస్థాత్రయ సాక్షి చతుర్వింశ చతుర్వింశతి తత్వారః తత్ తత్వాధారః మాయయా ప్రతియా మానాభ్యాం జీవేశ్వరాభ్యాం భిన్నః సచ్చిదానంద రూప రూపసహ యస్మిన్ తిష్టంతి సహాత్మా.
గుర్తెరిగే చైతన్యం బ్రహ్మస్వరూపం అన్నారు. రెండు గుర్తెరుగుటాలు లేవు. అందుకే ఈ గుర్తెరిగే క్షేత్రజ్ఞ స్వరూపమనే ఆత్మే బ్రహ్మ అని పలికింది వేదం. ఆత్మే బ్రహ్మని పలికింది వేదం చొప్పున వారి సిద్ధాంతం కల్పించినారు. అద్వైతం అంటే తనకు తానే స్వతసిద్ధమై ఉన్నదాని యందు ఏది లేదో అదే అద్వైతమని భావార్థం ఉన్నది. ఈ గుర్తెరిగే కారణం ఉన్నది అన్నాడు. వారు ఎటువంటి వారో, ఏది ఉన్నదో అదే వారు. స్వామి అంటే క్షేత్రం వారు అంటే క్షేత్రం వారు అనుకోనా? శిష్య, ఈ రెండు లేనివారు అయితే వ్యవహారమే లేదు. స్వామి, రెంటికి మూలం ఏమో? శిష్య, పుట్టని చావనిది ఈ శరీరం అందే ఉన్నది గాని ఈ శరీరము లేదు, ఈ క్షేత్రజ్ఞుడు లేడు. ఈ రెండు లేకనే చలించక ఉన్నది. అందుకే శరీరమందు క్షేత్రజ్ఞ రహితమైంది బ్రతికి ఉన్నప్పుడు ఎలాగూ ఉన్నదో అలాగే చలించక ఉన్నప్పుడు ఉన్నది. సర్వకాలం పరిపూర్ణము కనుక చలించక ఉన్నది. పుట్టుక లేదు, చావు లేదు. శరీరం ఉన్నదనే భ్రాంతి. అందుకే ఈ దేహం ఉండంగానే భ్రాంతి లేకుండా సూచన చెయ్యవలే. చేస్తే సర్వకాలం శరీరం లేకనే వ్యవహారం చేస్తారు. వారి వ్యవహారం మందికి మహాబాధ. వారు చెయ్యరు, చెయ్యించరు కనుక వారికి ఒక్కటైనా బాధ లేదు. పుట్టని చావనిది కనుక అత్యంత నిర్మలము, అత్యంత స్వచ్ఛము, ఒక్కటైనా రూపము లేదు. సర్వకాలం అద్దం వలనే స్వచ్ఛంగా ఉన్నది. అందులో కనిపించే మాత్రమే కాని అందులో చొర్రాలేదు, వెళ్ళిపోదు. చూస్తే కనిపించేది స్వభావం. చూసే శరీరం లేకుంటే చూడందే ఉన్నది. చూడని దానికి తోచనే తోచదు. ఎక్కడ సకలం తోచిందో అక్కడే సకలం లేకపోవలెను. అందుకే అతీతం కనుక పరబ్రహ్మ స్వరూపం అనరాదు. సరే, ఈ రోజుకి ఈ భాగం ఇంతటితో ముగిస్తూ రేపటి భాగంలో కలుసుకుందాం.